మన ఇంట్లో ఉండి ఎడుచుకుంటూ ఉంటే మనకి ఏ దేవుడు సంతానం ఇయ్యడు. మనకి బిడ్డ కావాలంటే కట్టవయ్యో నాగబండి, కట్టవయ్యో దేవబండి, కట్టండి కట్టమా నన్ను కట్టవయ్యో నాగబండి ఇళ్ళల్లా వాడాలు అయ్యో బండల్లా నిబ్బో అయ్యో ఇళ్ళల్లా
పర పర్వాలేదు బామ, ఏడోగా వరి పళ్ళు, ఏడోగా పేడి పళ్ళు, ఏడోగా నేడు పళ్ళు, మూడెల్లా ఇరవై నాగమండి ఎక్కడా. రామ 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 రావణ లక్ష్మణ లక్కదోరాయ బండి కల్లా వారి కల్లా రామ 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 రామ. బామ్మ సుజరా నేను బలగట్టిన ఏ విధంగా తయారైనావమ్మా?
ఎండుగుండు వెక్కినాది మాడినాది పైడుగుండు వెక్కినాది పైదలు కామాడా
ఆయన మక్కాయి మక్క లేకుండా వస్తాంది.
ఏ ఏ గారికి అయినా
మా బా మా బావి పడతారా ఏంది?
బాజారు
బా మెల్ల కూర్చోవే, అరే మెల్ల కూర్చోవే, ఆ బరాబర కూర్చో.
పైలం పోయి మళ్ళా డిబ్బా మళ్ళా మళ్ళా డిబ్బా వేస్తుంది బండి.
తన దండమంటే భర్త వెండికి రారా చూసిన అని
పోతుందా పూజ?
నువ్వెవరు?
నేను కూడా నీ మొగాన్నే, నీ మొగాన్నే.
ఏంటిది? ఆయన ఎవరు?
ఆయననే మొగడే,
మరి అక్కడ కూర్చున్న ఎవరు?
ఆయన కూడా నీ మొగడే. గుంజకాడ కూర్చున్నాడు చూడు, ఆయన నీ మొగడే. ఆ డ్రమ్ము కాడ
ఆయన ఎవరే?
ఆ డ్రమ్ కాడ కూర్చున్న ఎవరు?
ఆయన నీ మొగడే. అవో తువాల ఆయన నీ మొగడే.
ఇంత మంచి
ఆవు ఈ ఈయన కూడా నీ మొగడే.
ఆయన ఒక దెబ్బ, ఆయన ఒక దెబ్బ జరిగింది పో.
అయితే ఒక ఆడదానికి ఇంత మంచి రా.
యో నువ్వు బస్సులో అన్నట్టు మీ అందరూ డ్రైవర్లో అన్నట్టమ్మా.
ఇక నేను దీపకి ఎప్పుడు పోతా?
మళ్ళా రిపేర్ అంటే ఖరాబ్ అయితేనే.
అంతేనా నాదా?
అవు యువదప్ప
ఇక పోరం రమ్మని భార్య భర్తలు ఇద్దరు ఇళ్ళ దోచుకొని మరి ఎండ మాత్రం రాజదేశం కూడా కప్పేపి లోగిళ్ళు కూడలు కప్పేపి భార్య భర్త ధర్మాస్తాని ధర్మకంకణ కట్టుకోని
టుగోని
కొల్లారు పండ్లు కట్టి కోడి దేవతల పూజ వస్తామని బయలు వెళ్ళి భార్య భర్తలు ఇద్దరు పండ్లల్లా కీళ్ళు ఉంది. పృథివీ లోపల ఉన్నా ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో ఏ దేవుడన్నా సంతానం ఓడిగట్టపోవునా. అలలా వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. వారి యోగ భరతాలు వాళ్ళు బయలు వెళ్ళేనా, ఊరంటూ వాసినారు వాళ్ళు ఉల్లి తోటలెళ్ళేనా, మాలంటూ వాసినారు వారు మల్లె తోటలెళ్ళేనా, మాలంటూ వాసినారు వాళ్ళు మల్లె తోటలెళ్ళేనా. ఒక యామిడల్లిల్లు రెండు యామిడల్లాను రాజదేశం మీద వాళ్ళు కొట్టుకొని వస్తా ఉన్నారమ్ము. పొట్ట చూసి భోజనాలు, ఒళ్ళు చూసి వస్త్రాలు దాని వేస్తాళ్ళు. గుడి లేని ముల్లే గుడి కడతారు, బడి లేని ముల్లే బడి కట్టిస్తూ ఉన్నారు.
ఉన్నారమ్మా.
అయ్యో ఒక దేవుడు మెత్తలేదు, వాళ్ళ కూడా మోడి కట్టలేదు. మగ దేవుడు మెత్తలేదు, వాళ్ళు మోడి కట్టలేదు. నల్లదానం ఎత్తే దేవుడు మెత్తలే. ఆ తల్లి గర్భాన బిడ్డ పదమూడు కట్టబాయు.
వాయనమ్మా
అరే నల్లదానం ఎట్లా సంతానం దొరకలేనాదా? మరి దేవన దేవతల పూజ సంతానం అడుక్కొని వద్దాము.
దేవాదేవుని పోయి అని సెలవు
ఆడికెళ్ళి అడిగేరవతి గుండముల స్నానం చేసిల్లు. లింగ లింగన కానిగ పెట్టి తమ్మ తమ్మన కూడా కట్టేసి ఆ విమలవాడు రాజరాయ తిరిగి పూజ చేస్తే భగవంతుని వెచ్చి తల్లి గర్భాన బిడ్డ పొలం ఒడి కట్టబాయ్. అయ్యో ఆడికెళ్ళి వాళ్ళైనా వెనకాకు మల్లుతున్నారు, ఆడికెళ్ళి వాళ్ళైనా వెనకాకు మల్లుతున్నారు.
కొండగట్టు వంజన్న జాతర కోటి భక్తులైన మా జరిగే కొండగట్టు వీరవతి అని మాత్రం భార్య ఎవరు తెలివిద్దరు. హనుమంతుడు పూయతే అతన్ని మాత్రం తల్లి గర్భన బిడ్డ ఫలం ఇయ్యలేదు. తిరుపతి శ్రీరంగం మోనంది మానంది మిష్టిగంట బ్రహ్మగడ్డ కాయత్రం గోదావరి తుంగ భద్రాచలం కొండగట్టు కోరి కోటి దేవతల పూజ చేసిన
చెప్తానమ్మా.
ఈ ఎన్ని దేవతల పూజ చేస్తాను తన దొరకలేదు. ఓయను భక్తి మనసుని మొక్కున మనసు లేని మొక్కున తిరమ్మా భక్తి తోటి మొక్కు
కోటి మనుషులు కోటి మనుషులు మొక్కడం మనుషులేని మొక్కలు ఉంటుందా పిల్ల?
చిత్తం శివుని మీద భక్తి చెప్పలేదు అన్న ఒకటి భక్తి తోటి మొక్కునా అయ్యా.
నీకు ఎవరిగా చిత్తం భక్తి చెప్తున్నాడు. ఐదు వందల రూపాయలు చెప్పులు కొని చెప్పులు కొనుక్కొని ఎవడాలు గొల్లకాడు పోతివి.
ఓ ఏ పడిపోరు
గుడి ముందు చెప్పులు ఇటు గొల్లకి ఎవడో ఎత్తుకుపోయి ఐదు వందల రూపాయల చెప్పులు.
ఐదు వందల రూపాయలు చెప్పలేకపోతే ఉత్త కళ్ళతో వచ్చినాను.
ఆహా,
ఈ ఎవరయ్యో పన్నెండు వందల బుట్టెత్తి కత్తుకోలేరా మొక్కపోనా.
నేనెందుకు నేనెందుకు కొంటా నేనెందుకు కొంటా నీ రోజులు పాడవ లొలి కగ్గిపెట్టమ్మా. ఇక్కడ చూడు, గిదే మన లొలి పాడవరా
సపడే కూర్చో బావా, ఓ బావ మాట్లాడే కూర్చో.
పొల్లారు మళ్ళీ పోడి దేవతల పూజ చేస్తే ఏ దేవుడు మెత్తే ఆ తల్లికి సంతానం ఓడి కట్టలేదు.
కట్టలేదురమ్మా.
అడవిలోకెళ్ళి వద్దన్న అడవి లోపల పాడుపడ్డ గుల్ల చూసిందట.
తోకలు పెట్టరా బామ్మర్ది, తోకలు పెట్టరా బామ్మర్ది, తోకలు పెట్టరా బామ్మర్ది, తోకలు పెట్టరా.
తోకలాడుతురు అడిగిద్దా?
అట్లా కదా మూలాలు బట్టి గుంజి పట్టరా బామ్మర్ది బే సాలే అంటానా.
బా, వీళ్ళు ఎవరు బావా ఎవరు బామ్మారు అన్నట్టు
నువ్వు బావ అన్నట్టు నేను బామ్మర్ది అన్నట్టు.
నువ్వే బావా ఎట్లట్లా
నేనే బామ్మర్దిని. నేను బావ, నువ్వు నేను బావ అన్నట్టు బామ్మర్ది అన్నట్టు.
అంతే నువ్వు బావా కదా. హలో బావా బావా ఓ బావా, పొద్దుగాల ఒక రెండు బీర్లు తాగి నాకు నువ్వు బావ కదా, నేను బామ్మలు ఎత్తిని రెండు బీర్లు తాగి
హలో ఓ ఓ నువ్వులకు అట్లయితే నువ్వే బావ, నేనే బామ్మర్ది.
రెండు బీర్లకే బావే బామ్మరు.
అబ్బో రెండు బీర్లేదు నీ అమ్మ బామ్మది బామ్మది అని నా కొంప బీర్లే బీర్లే.
అంతే
మీరు ఇల్లు కడితే నేను కిరాయి కొంపల బతకబట్టి.
అయితే అది
అరే నాదా
ఏమిటమ్మా పిడాతాల లాంటివి
ఒకటి కాకుండా
కాదమ్మా, అది ఊర్లో వేసింది, పాడు మిగిలింది. పాడుబడ్డ శివాలయం అంటారు అని.
ఆ గుడికాడ పోదాంపా మనం.
సరేనమ్మా, ఎందుకు
ఎందుకంట ఆ గుళ్ళె పోయి ఎత్తే సంతానం ఇస్తారు. పోదాంపా.
సరేనమ్మా, నేను అద్దంటానా? పోయి ఆ గుళ్ళో పోయి పడితే మన భక్తి మెచ్చి మన బిడ్డ సార్ మన కోడి కడితే మనకు
నా ఇన్ని దేవతలు పోయి ఒకేతి, ఈ దేవుని పోయి ఒకేతున్నా. మరి వెయ్యంగా వెయ్యంగా ఏ రవుతాకును తేంగ తేంగ ఏ పువ్వు పూయకందును ఏ గుడి లోపల ఏ దేవుడు ఉన్నాడు, ఏ పుట్ట లోపల ఏ చేతులు ఉన్నాడు.
తొవ్వల ఉన్న గుడి తొక్కుండా పోతుంది మనకు న్యాయం కాదు అన్నారు. నాదా ఉన్నవాడు వైపు కడంత ఉన్నవానికి పెడతా, లేనివాడు వైపు కడంత ఉన్నవానికి పెడతాడు. అది పేరు కీర్తి కాదు, లేని వాడికి చూడతోడ పెంచి కట్టం కాదు, తల్లి పేరు అది కీర్త అన్నారు. అన్ని అరితేరు ఉన్న గుళ్ళలో పూయేత్రం అది మనది గొప్పతనం కాదు. మరి పాటపాట గుళ్ళను పాట చేసి సున్నాన గుళ్ళను శుద్ధి చేసే గంధాన గుళ్ళను గాలి ఇచ్చి పోయి ఎత్తే భగవంతుని అన్నుడనెత్తి మనకి బిడ్డ బియ్య బిడ్డ పరమోడి కట్టవచ్చును. రమ్మని రాయసుని భర్తను లక్కలు ఎగరేది చరిత్రలో పెద్ద పెట్టి మోసేది నాకు భర్తను పెట్టి పెట్టుకోని అయ్యో ఏలేల ఏలేలో ఏలేలో.
మనిషి నువ్వు కొంగుండ పడిన వాళ్ళు ఆడుకోండి, మరి ఏం ఆడుకోవాలి?
ఓ
అంటే విద్య అదే అబ్బ బిడ్డ చల్లగా వస్తుంది అందుకు చల్లగా వస్తుంది.
ఓ తాత, చల్లగా తానే లావట్టుకోమని నిన్ను.
ఓ మనోరాలా నువ్వు గిట్ల ఆడుతున్నావు.
నేను లావట్టుకోను కానీ.
అయ్యా ఆ గుళ్ళ వేడికి వాళ్ళు వస్తా ఉన్నారా, వాళ్ళు వస్తా ఉన్నారు. ఆనాటి స్త్రీలంతా అందము నిలబెట్టి భార్యను కుర్రాను బాగా పెంచాను. ఈనాటి స్త్రీలంతా ఈ గెలిగల ముడిచి తోకలకే రబ్బరులు పెట్టుతున్నారు పెట్టుతున్నారు. వీళ్ళు అంది అందాని కుర్ర గుంజి రబ్బరేసి ఆనాటి మగవారు అంతు దోతులు కట్టి ఆనందపడ్డరు. ఈనాటి మగవారు ఇరుకు రాగులు తొడిగి ఇబ్బందులు పడ్డరు. ఆనాటి కోడళ్ళు అత్త మామల చూసి భయభక్తుల తోడ తిరిగేవారటరా. ఈనాటి కోడళ్ళు అత్తకు మరలా వారి ఇల్లుకు దిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు. అయ్యో ఆ గుళ్ళ వేడికి వాళ్ళు వచ్చినా పాడవాడ గుళ్ళ వేడికి రాని వచ్చిండు. ఆ గుడి వేడికి వస్తే కాకుల కోసం కడల వంటి ఉన్నది, పిట్టల కోసం పిక్కల వంటి ఉన్నది, లింగ మట్టగడుతుంది కర్మ కప్పగొట్టున్నది. నాదా నీ చేతులు చిలకబర చేసుకో, నీ కాళ్ళు కట్టపడి నా ముత్యాలకు తట్టవరుచుకుంటా.
బామా
ఈ గుడి శుద్ధి చేద్దామని భార్య భర్తల ప్రకారంగా గావించి గుడి లోపల ఉన్న కౌసు వెత్తిపోయంగా వెత్తిపోయంగాను నడిగుడి లోపల రాత్రి లింగం తేలింది. లింగం ముందు అడ్డముడు పొడుగుడు బతుకర రాసి భార్య భర్తలు ఇద్దరు మరి అట మాత్రం పది ఏళ్ళ పప్పది పట్టి ఐదేళ్ళ అనేది పట్టుకోని ఆడబడ్డ గుళ్ళ పోయే తన భార్య భర్తలు. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మను అనుకుందో పరలో నీతో నవనందో. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మను అనుకుందో పరలో నీతో నవనందో. అయ్యో పెళ్లి పేరంటావు నీతో నందు పేరు తెచ్చావు ఇద్దరు బాగున్నావందు బాగుంటారు పాసందో. అయ్యో బాగున్నావందో బాగుంటే వాసందో. మిమ్మల్ని వాడకపోతాము నీతో నందు వెతికిన దొరక రాజన్న కోటి లింగాలు నీకన్నా. అయ్యా పార్వతి దేవందో పరమాత్ముడు అని అందో. కొండ కట్టుకుపోదాము నీతో నందు వెతికిన దొరక వెలుతురు ఎందు కొండగట్టు అంజన్న కోటి భక్తులు
కోతులు నీ అన్నా
కొండగట్టు అంజన్నో కోటి గాలింగని మొక్కు.
ముక్కుతానా భగవంతా ఎడున నాయనా ఏసరికలు తండ్రి మనసు
ఇయ్య కొండగట్టు అంజన్న కోటి భక్తులు నీకన్నా.
మొక్కుతానా మనసరిగా భగవంతు
భద్రాచలమే పోదము నీతో నందు వెతికిన దొరక వెలుతురు అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా. అయ్యో అయోధ్య రామయ్యో గోదావరి నీదయ్యా. ఇయ్య శబరికి పోదము నీతో నందు వెతికిన దొరక వెలుతురు అయ్యప్ప సామందు అగండ జ్యోతి హరి అందు.
స్వామి శరణమయ్యప్ప.
అరే గుట్టే బగ్గా బాల్చిన అవరా.
ఎందుకో
అరే గొల్లల ఇంటికి వచ్చినాక మంచిగా తలకాయ బొక్క వేసుకుంటివి, మటన్ వేసుకుంటివి, ఫుల్ బాటిల్ ఇస్తే నైట్ ఎంఎల్ తాగుతీవి.
అవునంతే అంతే తాగినా
బగ్గ తిని తాగినాక ఎవడే అన్న సాయమే శరణమయ్యప్ప అంటారు.
నీకేరు కదా నీకు నెరికేనా? అరే బగ్గ తిన్నాక తాగినాక ఒక్క పొద్దు ఆడితే ఏ రంది ఉండదు,
తాగినాక తిన్నాక ఒక్క పొద్దు పడితే ఎట్లరు
ఏ రంది ఉండదు. ఇక తినక తాగ తినక తాగ ఒక్క పొద్దు పెట్టనుకో ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు తిందామా, ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు తిందామా, మనసంతా తిండి కొట్టుకుంటుంది.
ఆ మర్తంతా తిండి
అవుగట్ట ఏ రంది ఏ మళ్ళీ రేపు గీయాలి ఏమొచ్చే
తాగినాక తిన్నాక ఒక్క పొద్దు పడితే అరే గందుకేనారా శనివారం సోమవారం ఒక్క పొద్దు ఉంటారు. శనివారం సోమవారం ఒక్క పొద్దుండి కిలంతా గోధుమ తెచ్చుకుంటారు, అరకిలో ఊకొని ఎత్తుకుంటారు, లీటర్ పాలు తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు.
ఇక బాగా తిన్నాక ఏం ఒక్క పొద్దు అంటావా?
అవుగట్ట
నువ్వు మా చదివో సత్రం ఉన్నట్టుంది ఎవరు. ఆదివారం ఒక బొక్క కానీ మంది అయితే అవుతారట.
ఆదివారం
ఒక్క బొక్క అయిపోయినట్టు కానీ మంద అయితే అవుతాడు.
ఏదిగో కోరెలు మల్లన్న కోరెలు దేవుడా.
ఓ కౌరయ్య, డబ్బున నీకు చెప్పవచ్చు బామ్మార్జు అని ఆ మాట ఈ మధ్యలో అనవచ్చునా నువ్వు?
ఆయన చెప్తాడు మైకులా, ఆయన మైకులో చెప్తాడు.
అయ్యప్ప దాండు కొమరా వెల్లికి పోదము నీ కోసము వెతికిన దొరక వెలదురి కొమరెల్లి కొండల్లో వెలిసిన దేవుడ కోరన్నా. అయ్యో పండు దొరికలున్నా నా బాల కోరన్ను గుండు ఇది గుండు నీది శ్రీమాను గుండు.
భార్య భర్తలు చూడు పాత బ్రాహ్మణం శివాలయంలోనే కంటి పుట్టాడు కన్నీరు తీయబట్టిరి. సురేంద్రగిరి నగరమైన రాజు సురేంద్రగిరి మహారాజు. సురేంద్రగిరి మహారాజు వారి సుశీల రాణి. వాళ్ళ గర్భానొక్కగానొక్క కొడుకున్నాడు. కొడుకు పేరు సత్యశీల మహారాజు. కొడుకు లగ్గం చేసిరు, కోడలు రమణీర. కొడుకు కోడలుండగా తల్లి మనసు ఏమనుకున్నది, నేను చచ్చినాడు కొరివటి నా కొడుకు బాకీ తీర్చుకుంటాడు, నాకు వెనక మరలా ఏడ్చే బిడ్డ లేదు అని సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసింది. ఎందునా ఏ దేవుడు సంతానం ఇయ్యలే. పాత ప్రబలం శివాలయంలో కంటి పుట్టాడు కన్నీరు ఇత్తంటే వీళ్ళ కన్నీరు తినవా ఎండి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ.
పార్వతమ్మ
ఎండి కొండకు దక్షిణ భాగవంతు పార్వతీదేవి కట్టించిండు పంచన్నగిర్లు. పంచన్నగిర్లలో పార్వతీదేవి పండుకొనున్నది. ఇక్కడ వీళ్ళు ఏడుతాడు, వీళ్ళ కన్నీరు వచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగొంగ ముద్దపడదరిచింది. దిగులుపోయి పార్వతి దిక్కున్నారే దేవుడే, దిగులుపోయి పార్వతి దిక్కున్నారే దేవుడే.
రాయి భూషాల రమ పార్వతమ్మ దేవి ఆ దక్షిణుని కన్నా బిడ్డ దయ పార్వతమ్మ ఈశ్వరి ఈశ్వరి జగీశ్వరి కనకాంబరి కాలాంబరి అఖిలాండ కోటి అధిపరాశక్తిగా ఏంటి కొండ కూడా పట్టేనా వెన్నెలకు వచ్చినాయి జొన్నల బంధు నగాదారులు జొన్నల బంధు నగాదారులు ఆ వెన్నెలకు వచ్చినాయి జొన్నల బంధు ఆ జొన్నల బంధు కాదు అన్నల బంధే నగాదారులు అన్నల బంధే నగాదారులు ఆ అన్నాల బంధు అయితే వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కేదా నగాదారులు.
ఆ చిన్నన్న నాకు ఒక చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్నన్న పెట్టిన చీర చినిగిపోయింది నగాదారులు, పొక్క పడ్డది నగాదారులు. ఆ నడపన్న నాకు ఒక నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నాగ నడపోయింది నగాదారులు, నిడపోయింది నగాదారులు. ఆ పెద్దన్న నాకు ఒక పెయ్యనిచ్చిండే నగాదారులు, పెయ్యనిచ్చిండే నగాదారులు.
పెద్దన్న
ఆయన పెద్దన్న ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారులు, పత్తకలేదే నగాదారులు. ఆ ఎండికొండ బయటికి రావచ్చిన నగాదారులు, తీరవచ్చిన నగాదారులు.
పార్వతమ్మ, ఏయ్ పక్క పార్వతి, అబ్బని
ఓ పరమేశ, ఏ బర్రె పరమేశ, గోకవై గోకించుకుంటాను.
అబద్ధ దాని జోలి వాదరా. అరే నువ్వు మాట మాట అంట పార్వతమ్మ, ఒక మాట.
ఓ ఏందయ్యా
సురా ముప్పై మూడు కోట్ల దేవతల మీ అందరం మొగలం సభ వేసుకుతున్నాం.
ఉన్నారు, అందరు ఉన్నారు.
ఈ మొగళ్ళ కాడికి ఆడలు రావచ్చునా?
రావద్దా అంటానా?
నువ్వు ఎట్లొస్తావు?
నా ఇట్టేవా అంటానా?
నీ ఇష్టం.
ఏంటివా సరే
అబద్ధం దాని జోలికే పోదురా. బాబా పార్వతమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినాము, ఏ పని నీకు కలిగినా? ఎందుకంటే ఇందు వచ్చినాము, ఏ పని నీకు కలిగినా? వచ్చినాక కారణముగా నాతో ఎందుకు చెప్పాలి? ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ, ఓ పార్వతి, రాముడో రావణ రామ, అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవో బామ, ఎందుకంటే వచ్చివే పార్వతి, మొగళ్ళ కాడికి వస్తావా పార్వతి, కత్తవా పార్వతి? ఏందే ఉరుకుతారు ఏడా?
నువ్వు కొడతాడు చురుకు చురుకు అంటుంది ఇక్కడ నా సీట్ కాడ.
అబ్బో నాకు సీటు సంపాదించిన ఆరాడా. బాబా పార్వతమ్మ, ఎందుకు వచ్చినావమ్మా?
అవా ప్రాణేశ గట్లే కాదయ్యా, నేను అన్నా
అవ్వ, నా ఇజ్జత్ మానే అని ఉంటుందా?
అగో
పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వండాలి విలువ అని ఉంటుందా?
అడ అన్నా అంటే ఉత్త
పార్వతి ఎక్కడ
<laughs>
మా బావ పానం మంచిగా ఆయన నెట్టేస్తాను లంజం ఉండదు. పార్వతమ్మ అబ్బ లంజం ఉందా కుక్క కొనంతున్నది పొట్టిగా. ఏం గుంజుడు ఏం పొడుతుడు, ఏం గుంజుడు ఏం పొడుతుడు.
అలా అన్నా అంటే మరి ఉత్తని వ్యాపారం చేసుకో అన్న.
ఆ మరి ఎట్లా రెండు అర్థాలంటే ఏంటి అవి?
ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి. నేను పంచనగిరాల నందికి మాటేసి నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
ఓహో పండుకున్నాను అని అర్థం.
గట్లా పంట నువ్వు ఎడ వండవన్నావు?
పండు పండు ఏడమంటావు? అరే నాకు బాగాలేకపోయినా దొరికిన పచ్చని గిరలు వంట అంటే కాదే.
నువ్వు వండవన కన్నా వండుకున్నా, వండుకున్న కన్నా ముత్యాల మునుగు ముద్దపడి తడిచింది. ఎందుకే వచ్చిందయ్యా?
ఇది ఎవరికన్నారో పరిపాలన ఏమంటా
లేదు లేదు నా యజమాని కన్నీరా పుచ్చవాని కన్నా రేసు కన్నా ప్రదేశి కన్నీరా అని పిల్లల వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరా అని నువ్వు పరిపాలన అయ్యా
రాని రానే రాదా.
పరిపాలన అయ్యా
అరే నేను నమ్మి నిలబడ్డా, నమ్మేది ఇటువైపు తలుగుతుంది అటువైపు తలుగుతుంది.
నా మొగుడు ఉత్తరం ఉండవచ్చు, నూకితే పోతాడు.
నువ్వు కూడా కాదే గాయ ముఖం దానా నెట్టుడు లేకపోతే దొబ్బుడు.
అదే వెనకడ ముచ్చిన అంటాను నువ్వు కూడా అని.
ఎందుకంటే ఎవరు అడిగినావు
ఎందుకంటే ఎట్ల బండి బుర్రలు దేవడితే నూకిపోతురా అయ్యా అనలే.
అన్నారు. ఈ అవ్వ బామా పార్వతమ్మ ఎవరికైనా పరిపాలన ఏమంటే పార్వతి సరే పర్వాలేదు అన్నాడు దేవదేవుడు భగవంతుడు అరిచేతులు అంజన వేసిండు. పార్వతీదేవి నా అరచేతిలో చూస్తేవా ఏం కనబడతాయి?
నాదా ప్రాణేశ చూసిన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి.
పిచ్చి మొఖం దానా, నీ నాకు నేను చూసుకుని నాకు అచ్చ లోకాలు కనబడతాయి, నీకు అడ్డమైన గీతలు కనబడతాయి.
అవునయ్యా, హైటెక్స్ అడ్డమైన కాటిక పెట్టిన
నీ కళ్ళకి ఏం పెట్టావు? ఆ అడ్డమైన కాటికి పెడితే నీకు అడ్డమైన గీతలు కనబడతాయి.
గీతలు కనిపిస్తాయి.
పార్వతమ్మ సురేంద్రగిరి అనేటువంటి సురేంద్రగిరి మహారాజు, సురేంద్రగిరి మహారాజు భార్య సుశీల రాణి, వాళ్ళ గర్భాన ఉన్నాడు సత్యశీల మహారాజు.
ఎవరికైనా మరి?
వాళ్ళకు మాత్రమే కోడలు రమణీల, ఒక కొడుకు ఉండంగా కోడలు రమణీల ఉండంగా భగవంతా మా గర్భన ఒక కొడుకున్నాడు, కోడలు రమణీల ఉన్నది. ఆడపిల్ల సంతానం లేదన్నాడు.
బాబు అంటారా టెంట్ కింద రాజు.